కొన్ని చోట్ల దేవాలయాల్లో కూడా భైరవ దీపాలు అనే పేరుతో గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తారు. ఈ భైరవ దీపాలు ఎలా వెలిగించాలంటే, భైరవ దీపాలు ఎప్పుడు వెలిగిస్తారంటే చాలా పెద్ద మొత్తంలో శత్రుబాధలు ఉన్నప్పుడు, ఇంటికి నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉన్నప్పుడు, ఇంటికి ఏవైనా ప్రయోగాలు జరిగినప్పుడు, శివాలయాల్లో కాలభైరవుడి దగ్గర, అమ్మవారి ఆలయాల్లో, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయాల్లో, అలాంటి చోట్ల భైరవ దీపాలు అనే పేరుతో ఈ గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తారు. అలాంటప్పుడు ఎలా వెలిగించాలంటే, గుమ్మడికాయని రెండు భాగాలు చేసి దానిలో ఉన్నటువంటి మొత్తం కూడా తీసేసి దాని లోపల తోక మిరియాలు కొన్ని వేయాలి, నువ్వుల నూనె పొయ్యాలి. ఆ తర్వాత దాంట్లో ఎరుపు రంగు ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని భైరవ దీపాలు అంటారు. అంటే గుమ్మడికాయ లోపల భాగం ఏం తీసేయకుండా వాటి మీద కేవలం ఆవు నెయ్యిలో ముంచిన పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగిస్తే ఇంటి దగ్గర, వ్యాపార సంస్థ దగ్గర, ఆఫీసుల దగ్గర వెలిగించుకోవచ్చు.